Medchal జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో jawahar nagar ఫేజ్ 2 బీఆర్ఎస్ అధ్యక్షులు జక్కుల భాస్కర్ ఆధ్వర్యంలో 78వ జాతీయ జెండాను ఎగురవేయడం జరిగినది. అనంతరం జక్కుల భాస్కర్ మాట్లాడుతూ ప్రతి ఏటా జెండా వందనం ఘనంగా జరుగుతుందని, మన స్వతంత్ర సమరయోధులు మన అందరికీ ఇచ్చిన గొప్ప పండుగగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్న తారతమ్యం లేకుండా 15 ఆగస్టు వేడుకలు దేశమంతటా జరుపుకోవడం గొప్ప విశేషమని అంటూ మీడియాతో తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ నాయకులు ఆనందాస్ ప్రకాష్, సోమయ్య, కూటికంటి వెంకటేష్ గౌడ్, పాషా వెంకట నరసయ్య, దిలీప్ తేవర్, నరేష్, అశోక్, గణేష్, చింతల స్వప్న, 21 డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు ఇళ్ల చందు, 21 డివిజన్ మహిళా అధ్యక్షురాలు మల్యాల నాగలక్ష్మి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
दुनिया घुमा नहीं कहीं तेरे जैसा कोई नहीं, मैं गया जहाँ भी बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती, सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम।